రుద్రంగి మండల బీజేపీ అధ్యక్షుడు కర్ణవతుల వేణు ఆధ్వర్యంలో రుద్రంగిలో ఆదివారం హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హర్ ఘర్ తిరంగా యాత్ర జిల్లా కో కన్వీనర్ నందియాడపు వెంకటేష్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా ద్వారా ప్రజలలో జాతీయ భావం పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ తిరంగా యాత్ర చేపట్టారని అన్నారు. స్వాతంత్రం కోసం మహనీయులు చేసిన పోరాటాలని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో దేశం పట్ల, జాతీయ జెండా పట్ల పౌరులలో జాతీయ భావం పెంచే కార్యక్రమం అని అన్నారు. యూరియా పంపిణీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియాను రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేసిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం యూరియాను బ్లాక్లో అమ్ముకుంటూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. యూరియా కొరత లేకపోతే రైతులు ఎందుకు క్యూలైన్లో గుంపులుగా ఉంటున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రైతులకు యూరియా ఇబ్బందులు లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్, మొగుళ్ల శ్రీహరి, బుక్యా నరేష్, ప్రధాన కార్యదర్శి మల్యాల శ్రీనివాస్, కోశాధికారి తాళ్లపల్లి బాలకిషన్ రావు, ప్రధాన కార్యదర్శి దర్శనం లింగయ్య, జనరల్ సెక్రటరీ బలగం శ్రీధర్, కిషన్ మోర్చా అధ్యక్షులు అల్లూరి రవీందర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు Alluri Ashok Reddy, Padala Ganesh, social media convener Manche Vasanth, Basani Dayanandam, Gasiganti Venkati, Ajmeera Naresh తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం. హర్ ఘర్ తిరంగా ఈ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ తలపెట్టిన హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, సీనియర్ నాయకులు, యువమోర్చా అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమ ఉద్దేశం దేశ ప్రజలు భారతదేశ స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం మనం అనుభవిస్తున్నాం కాబట్టి వాళ్ళను స్మరించుకోవడం మరియు ఈ దేశ ప్రజల ఔన్నత్యం చాటడానికి, ఈ దేశ ప్రజలు ఒకటే తాటిపై ఉండి దేశ ద్రోహులను తరిమి కొట్టడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ఇంతమంది ఊర్లో ప్రజలు కూడా తరలిరావడం చాలా సంతోషదాయకం. దేశంలో ఉన్న దరిద్రమైన పాలన ఈ కాంగ్రెస్ పాలన. మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజాయితీగా ఒప్పుకొని మాట్లాడాలి. ఎరువులను బ్లాక్మెయిల్ బ్లాక్ చేసి ప్రజలను, రైతులను గోసపెట్టే ప్రభుత్వం మీది కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకు మభ్యపెట్టి మాట్లాడుతున్నారు? వాళ్ళు అరగోసపడి రాత్రింబవళ్ళు అడ లైన్లో, క్యూ లైన్లో ఉంటే మీరు ఏదో చేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడించడం కరెక్ట్ కాదు. వాళ్ళ ఉన్న బాధను చెప్పుకుంటున్నారు, మీకు ఎందుకు అంత ప్రాబ్లం అవుతుంది? వాళ్ళ ప్రాబ్లం చెప్పుకుంటే మీకు ఎందుకు అంత ప్రాబ్లం అవుతుంది? చెప్పుకోనివ్వండి కదా. వాళ్ళకి స్వాతంత్రం లేదా? వాక్ స్వాతంత్రం లేదా ఈ దేశంలో అని అడుగుతున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? నిన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా రాష్ట్ర ప్రజలకి ఆర్టీసీ రేటు పెంచి కూడా ప్రజల మీద అధిక రేట్లు పెంచి నడ్డి విరిచిన
సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ప్రతి యువకుడు కానీ, మరి భారత ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నటువంటి ప్రతి మానవుడు 15th August రోజు ప్రతి ఇంటి పైన త్రివర్ణ జెండా ఎగరవేయాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాము. మరి ఎంతోమంది త్యాగ ఫలితమే మనం ఈ 15 ఆగస్టు ఈ జాతీయ జెండాను ఎగరవేసుకునే ఫలితం ఇది. మరి దీన్ని అందరము మనం ఘనంగా ఈ వేడుకను జరుపుకోవాలని చెప్పని ఈ సందర్భంగా మేము యువతకు భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తున్నాము.
ఇవాళ రైతులకు నష్టం జరుగుతుంది అని రైతులు మాట్లాడిన వీడియోలని ఇవాళ మీడియా ద్వారా పబ్లిష్ చేయడం జరిగింది. ఆ రైతుల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన బీఆర్ఎస్ ఏం చేసిందో, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి బెదిరించి మా ఎక్కడ కూడా షార్టేజ్ లేదు యూరియా అంటున్నారు. మరి ఎందుకు ఇక్కడ గుంపులు గుంపులుగా బండ్లు ఉంటున్నాయి? ఎందుకు గుంపులు గుంపులుగా బండ్లు ఉంటున్నాయి? ఎందుకు యూరియా కొరత ఉన్నది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం, మా రాష్ట్ర అధ్యక్షులు వారు ఎన్ రామచంద్రరావు గారు గతంలో మీడియా సమావేశంలో చెప్పినాం, మీరు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఏ రకమైన పంటలు పెట్టిరు, మీకు ఎంత యూరియా అవసరం ఉంటుందో రాష్ట్ర వ్యవసాయ శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే మీరు ఇచ్చినటువంటి 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని మీరు ఇస్తే మేము 13-14 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీరు అడిగింది ఎందుకంటే 4-5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మేము ఎక్కువ ఇచ్చినాము. మేము ఈ విషయాన్ని కరాఖండిగా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. మరి అయినా ఎందుకు కొరత ఉంది? మీరు ఏం చేస్తారు? బ్లాక్ మార్కెట్లో ఏం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ ఇవాళ కొరత లేదు అని రుద్రంగిలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గారు స్వగ్రామంలో చెప్తున్నారు. మరి ఎందుకు ఇవాళ పడిగాపులు కాస్తున్నారు రైతులు? యూరియా కొరత లేదన్నప్పుడు ఎందుకు పడిగాపులు కాస్తున్నారు? అవగాహన లోపంతో మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు యూరియా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే, మీరు అడిగిన రిపోర్ట్.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో హర్ ఘర్ తిరంగా యాత్ర జరుపుకోవడం చాలా సంతోషదాయకం. గౌరవనీయులు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిశానిర్దేశం మేరకు ఈరోజు రుద్రంగి మండలంలో జాతీయతావాదాన్ని పెంపొందించడం కోసం హర్ ఘర్ తిరంగా యాత్ర జరుపుకోవడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో గాలి మేడలు కట్టడంలో భారతదేశంలోనే ఈ తెలంగాణ ప్రభుత్వం గోర్లు మెడలు కొట్టిందని ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకోసం అంటే రైతులు అరిగోస పడుకుంటూ ప్రొద్దున 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు యూరియా కోసం పొలాలు వర్షాలు లేక ఎండిపోతున్నాయి, చెర్లల్లో నీళ్లు లేవు. ఆఖరికి ఎంతో కొంత పారిన పొలాన్ని పంట పండించుకుందామంటే యూరియా దొరకడం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే గాలి మేడలు ఏంటంటే యూరియాకు కొరతే లేదని చెప్తున్నారు. కానీ ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో అని ఏదైతే ప్రమాణం చేశారో అదే రకంగా యూరియాను రైతులకు ఆటంకం లేకుండా, కష్టపెట్టకుండా, అరిగోస పెట్టకుండా యూరియా అందించాలని కోరుకుంటున్నాము. భారత్ మాతాకి.